పశ్చిమ గోదావరి జిల్లా తణుకు స్థానిక ఇంఫాల్ జూనియర్ కాలేజ్ నందు నేషనల్ పొల్యూషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తణుకు మున్సిపల్ కమిషనర్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రధాన పారిశ్రామిక విపత్తుల్లో ఒకటైన భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో మరణించిన వారి జ్ఞాపకార్థం మన దేశంలో ప్రతి ఏటా డిసెంబర్ రెండవ తేదీన జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవంగా నిర్వహిస్తారని, గాలి, నీరు, భూమి వంటి సహజ వనరుల్లోకి కారణమయ్యే ఈ పదార్థాలను కాలుష్య కారకాలని అంటారు. ఇవి రసాయన పదార్థాలు, ధూళి, పొగ వంటివి కావచ్చు. శబ్దం, వేడి, కాంతి వంటి శక్తి రూపాలు కూడా కాలుష్యం కిందకి వస్తాయన్నారు. వావిలాల సరళదేవి మాట్లాడుతూ కాలుష్యం మానవ ఆరోగ్యానికి, ఇతర జీవులకు మరియు పర్యావరణానికి ప్రతికూల ప్రభావాలను కలిగిస్తోందని, కర్మాగారాలు, వాహనాల నుండి వచ్చే పొగ వల్ల గాలి కలుషితం కావడం, పరిశ్రమల వ్యర్థాలు, రసాయనాలు నీటిలో కలవడం వల్ల నీరు కలుషితం కావడం, అధిక శబ్దం వల్ల పర్యావరణం దెబ్బతినడం అతి ముఖ్య కారణాలని అన్నారు.
పొల్యూషన్ మనకి రెండు రకాల యాక్చువల్గా వెహికల్స్ ద్వారా, ఫ్యాక్టరీస్ ద్వారా వచ్చే పొల్యూషన్స్ చాలా ఎక్కువయ్యి మన పైన ఓజోన్ లేయర్ లాంటి ఎన్నో సమస్యలు మనకి అట్మాస్ఫియర్లో ఆ పొల్యూషన్ ఏర్పడి, ఒకటి అది పొల్యూషన్ కింద మారిపోయి ఆ ఓజోన్ లేయర్ కొంచెం మనం దాన్ని కాపాడేయాలి అనుకుంటే ఢిల్లీలో ఆల్రెడీ డీజిల్ వాళ్ళు కూడా డెఫినెట్గా ప్రభుత్వం తీసుకొస్తుంది, డీజిల్ అనేది బ్యాన్ చేసుకుంటారు ఒకవేళ డీజిల్ వెహికల్. సో ఇటువంటి పొల్యూషన్స్ మన తణుకు ఎక్కువగా డ్రైనేజ్ సిస్టము అదంతా మన కమిషనర్ గారు వివరిస్తారు అవన్నీ. సో ఇవన్నీ.
నేను చెప్తున్నాను, మీ స్టూడెంట్స్ ఎవ్వరూ కూడా ప్లాస్టిక్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ యూజ్ చేయకుండా క్లాత్ ఉండే సంచులు అవి చేయండి. ముఖ్యంగా మూగజీవులు ఎంత ప్రమాదాలు బారిపడుతున్నారో తెలియదు. మనుషుల కంటే మానవాళిలో ప్రపంచంలో మనకి అత్యంత కావలసిన జంతువులు ఆవులు, తర్వాత గేదెలు. అవి పాలు ఇచ్చి మనకి ఇవ్వడం వల్లే వాటిలో ఉన్న ప్రోటీన్స్ వల్ల అన్ని రకాలుగాను ఆవు అంటే మనకి సర్వదేవతలు సమానం మన హిందువులకైతే కనుక. అటువంటి ఆవులు ఈరోజు ప్లాస్టిక్ తిని జీర్ణించుకోలేక అనేక అనారోగ్యాలకి బా బాధపడుతున్నాయి. మనుషులు మనం చెప్పుకోగలుగుతాం, జీవులు లోపల నొప్పి వచ్చినా బాధపడుతున్నా అవి ఏం చెప్పుకోగలవు? అటువంటి ఆ విధంలో కాలుష్యంలో అనేక రకాలు ఉన్నప్పటికీ అసలైంది మాత్రం ప్లాస్టిక్. అటువంటి ప్లాను మిగిలినంతా కూడా మీకు అంతా వివరంగా కమిషనర్ గారు తెలియజేస్తారని సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఈవెన్ ప్లాస్టిక్ కూడా మనం వాడటం వల్ల, మన ఫుడ్ ఐటమ్ కానీ దేనికైనా మనం వాడటం వల్ల దాంట్లో ఉన్న ప్లాస్టిక్ పార్టికల్స్ మన ఫుడ్ ఐటెంలో కలిసి మళ్ళీ మన డైజెషన్ సిస్టంలోకి వచ్చి తర్వాత హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయన్నమాట. సో ప్లాస్టిక్ లేకుండా మన ఫాదర్ కానీ మన అమ్మగారు కానీ బయటకు వెళ్ళి ఏదైనా పర్చేజ్ చేసేటప్పుడు, మార్కెట్ పర్చేస్ చేసేటప్పుడు మన రీయూజబుల్ స్టీల్ స్టీల్ క్యాన్లు కానీ స్టీల్వి కానీ అయితే మనకి హెల్త్ పరంగా చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇది బై అండ్ లార్జ్ పొల్యూషన్ గురించి. సో నన్ను పిలిచారు.